నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఇప్పుడిప్పుడే కొంత కోలుకుంటున్నారేమో అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే వాస్తవానికి ఆయన ఓటమి బాధ కోసమే ఆయన బెంగళూరుకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఆయనకి ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో ఓవైపు రాజకీయంగా ఏ విధంగా ప్రత్యర్థులను ఎదుర్కోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే కేవలం ఆయన బటన్ నొక్కే విధానాలతోటే, బటన్ నొక్కితేనే ప్రజలందరూ మోసం చేసేసారు ఇవాళ అని చెప్పే పరిస్థితులు ఉన్నాయి. కానీ అభివృద్ధి చేయనందుకే ఆయన్ని ఓడించారు, లేకుంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు అనేది ఇవాళ ఆయన గ్రహించలేకపోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ జగన్ ఓటమి బాధ నుంచి ఇప్పుడిప్పుడే కొంత బయటపడుతున్నారు అనే సన్నివేశాలు వస్తున్నాయి. ఆయన బెంగళూరులో తన ఇంట్లో ఉండి వాస్తవానికి రెస్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి, పొలిటికల్గా కొంత ఇన్యాక్టివ్గానే ఉన్నారు. అయితే ఓటమిని పక్కన పెట్టి పార్టీని గాడిలో పెట్టేందుకు కూడా కొంత సిద్ధమవుతున్నట్లుగా కూడా కొంత వ్యూహాలు రచిస్తున్నారనే ఒక వాదన కూడా వైసీపీ నేతల నుంచే వినిపిస్తుంది. అయితే మామూలుగా అయితే కార్యకర్తల్ని పరామర్శించడం పేరుతో ఆయన యాత్ర కూడా చేపట్టబోతున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. అయితే తనకు కొంత 11 స్థానాలు మాత్రమే వచ్చి 40% ఓట్లు రావడంతో ప్రజలు ఎక్కువ శాతం మంది తమ వైపు చూశారని చెప్పుకోవడానికి కొంత మేర వీలు కలిగినట్టుగా అనుకోవాలి. సో ఇప్పుడు మూడు పార్టీలు కలిస్తే 56% ఓట్లు వస్తే ఒంటరిగా పోటీ చేసినటువంటి వైసీపీకి 40% ఓట్లు తెచ్చుకోవడం ఆషామాషి కాదన్నది ఇప్పటికీ వైసీపీ నేతల యొక్క ప్రచారం సోషల్ మీడియాలో కొనసాగిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ అయితే కొంత చర్చలు తెర మీదకి వచ్చినటువంటి క్రమంలో తాజాగా జరుగుతున్నటువంటి ఘటనలు జగన్కి కొంత అందిపుచ్చుకున్నట్లుగానే కొంత అవకాశాలు వస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పెట్టినటువంటి ఫిట్టింగ్ ఇప్పుడు జగన్కు లాభం చేకూర్చేలాగా మారింది. ఎందుకంటే బీహార్ అసెంబ్లీలో ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని నితీష్ కుమార్ తీర్మానం చేశారు. వాళ్ళ పార్టీ కూడా ప్రత్యేక కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేసింది. బీహార్కు హోదా ఇవ్వాలని జేడీయూ తీర్మానం చేసినటువంటి క్రమంలో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. అంటే తమ రాష్ట్రం ప్రత్యేక హోదా లేదంటే ప్రత్యేక ప్యాకేజ్ అయినా కేంద్రం ఇచ్చేలా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ జాతీయ కార్యవర్గ సమావేశంలో ఆ దిశగా నిర్ణయించి పెద్ద ఎత్తున తీర్మానం చేశారు. అయితే జేడీయూ ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామ్యంగా ఉంది. దీన్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఖచ్చితంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి డిమాండ్ సాధనకు కృషి చేయాలని భావిస్తున్నారు జేడీయూ నేతలు. ఇట్లాంటి సందర్భాల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఇటు జేడీయూ అటు టీడీపీ మద్దతు చాలా కీలకమని చెప్పుకోవాలి. రెండు ఊతకర్రల మీద ఇవాళ మోడీ ప్రభుత్వం కొనసాగుతుంది. సో ఇప్పుడు జగన్ చెప్పింది కూడా అదే. ఎందుకంటే 2019 ఎన్నికల్లో గెలిచినటువంటి వెంటనే ఢిల్లీకి వెళ్ళి జగన్ తాము శాసించే స్థాయిలో బీజేపీకి సీట్లు వచ్చినప్పుడే ప్రత్యేక హోదా సాధిస్తామంటూ కూడా చెప్పారు. ఆ గతంలో 23 సీట్లు సాధించుకున్నారు. అయినప్పటికీ కూడా జగన్ అధికారంలో ఏనాడు ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. ఇప్పుడు 2019లో బీజేపీకి సొంత బలం ఉండటంతో అది సాధ్యం కాదని కొంత కుండబద్దలు కొట్టి సైడ్లో ప్రత్యేక హోదా అంశాన్నే తెరమరుగు చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు శాసించే స్థాయిలో ఉన్న Chandrababu ప్రత్యేక హోదా తీసుకురావడానికి ఎందుకు ప్రయత్నం చేయరనేది వాళ్ళ జగన్ జనంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తారు. సోషల్ మీడియాలో పోస్టులు కానీ వైసీపీ సంబంధించినటువంటి సోషల్ మీడియా క్యాంపెయినింగ్ అంతా దిశగా జరుగుతుంది. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మద్దతు ఉపసంహరించుకోవాలని కూడా తాము కూడా మద్దతు ఇవ్వమని చెప్తామని కూడా అప్పట్లో ప్రత్యేక హోదా వస్తుందని మెలిక పెట్టే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే వీలైనంత త్వరలో ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు జగన్ అని కూడా కొంత వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే ముఖ్యమంత్రి Chandrababu కి ఇది నిజంగా ఇరకాటంలో నెట్టే పరిస్థితి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని ఎప్పటి నుంచో, అంటే ఆ రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా డిమాండ్ ఉంది. హోదా వస్తే పరిశ్రమలు వస్తాయని, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని అందరూ కూడా అంగీకరిస్తారు. Chandrababu కూడా 2019 ఎన్నికలకు ముందు ధర్మ పోరాటం పేరుతో అదే రకమైనటువంటి డిమాండ్తో దీక్షలు చేశారు. ప్రత్యేక ప్యాకేజీ బీజేపీ ప్రకటించింది, అయినా లాభం లేకుండా పోయింది. ఆ ప్యాకేజీలో ఉన్నటువంటి అంశాలు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వనటువంటి పరిస్థితి. ఇప్పుడు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ జగన్కు ఒక ఊతం ఇచ్చినట్టుగా స్పష్టంగా పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే బీహార్కు కొంత కోరితే మనం ఎందుకు అడగొద్దు అంటూ కూడా జగన్ జనంలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా కొంత తెలుస్తోంది. ఇందుకోసం ఇప్పటికే రోడ్ మ్యాప్ను కూడా సిద్ధం చేసుకుంటున్నారనే ప్రచారం పార్టీ వర్గాల నుంచి వినిపిస్తుంది. Chandrababu మాత్రం ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, చేసినటువంటి వాగ్దానాల అమలు, వాటిని కొంత సమర్థవంతంగా సాధ్యమయ్యేలా కూడా నిధులు తెచ్చుకోవడం, అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పైన ప్రధానంగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఆయన డెవలప్మెంట్ ఎజెండాతోటే ముందుకెళ్తున్నారు. మరి ఇవన్నీ వదిలేసి Chandrababu ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తారని మనం భావించలేం. ఎందుకంటే గతంలో ఏదైతే మరుగున పడింది అభివృద్ధి, ఆ అభివృద్ధి ఇవాళ పోలవరం కానీ, రోడ్లు కానీ, అనేక మౌలిక వస్తువులపైన, అమరావతి ముఖ్యంగా క్యాపిటల్ మీద ఇట్లాంటివి ఆయన ఫోకస్ చేసే అవకాశం ఉంది. మరి జగన్ జనంలోకి వెళ్తే మంచి పాయింట్ అవుతుందా, లేదంటే జగన్కే మరొకసారి ప్రత్యేక హోదా అంశం బూమరాంగ్ అవుతుంది? ఎందుకంటే వాస్తవానికి ఏ డిమాండ్ చేసినా ప్రజల నుంచి ఉన్నటువంటి డిమాండ్ అందిపుచ్చుకుంటేనే ఇవాళ ప్రజలు ఆదరించే అవకాశం ఉంటుంది, లీడర్గా ఎదుగుదలకు కూడా అవకాశం ఉంటుంది. ప్రత్యేక హోదా అన్నది అవసరమే, కానీ ప్రజల్లో ఎంత మేరకు చర్చనీయాంశం ఉంది, ప్రజల్లో ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ప్యాకేజ్ కానీ వస్తే రాష్ట్రానికి ఏమేమి డెవలప్మెంట్ వస్తుంది అనేది ప్రజలు పట్టించుకుంటున్నారా లేదా, ఇవన్నీ చూసుకొని ఖచ్చితంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కేవలం అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టేందుకో, లేకుంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని ఇరుకుని పెట్టేందుకు, మరి గతంలో 5 ఏళ్ళు చేయనటువంటి జగన్ ఇవాళ కేవలం మరొకసారి ప్రత్యేక హోదా పేరుతో తెర మీదకి ప్రజల ముందుకు వెళ్తే ఎంతమేర ప్రజల యాక్సెప్టెన్సీ ఉండే అవకాశం ఉంటుందో కూడా జగన్ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మాత్రం స్పష్టంగా ఖచ్చితంగా కూడా మరొకసారి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడైతే బీహార్ తెర మీదకి తీసుకొచ్చిందో హోదా అంశం, ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయంగా ఇవాళ ప్రత్యేక హోదా అంశం కొంత చర్చనీయాంశంగా మారుతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా అవసరమా? అవసరమైతే మరి డెవలప్మెంట్ పరంగా Chandrababu వెళ్ళటం అభ్యంతరకరమా? ఎలాంటి రాజకీయ పరిస్థితులు అక్కడ ఉండే అవకాశం ఉంది? ప్రజల అభిప్రాయం ఏంటో కూడా మీరు కూడా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.